చూడొచ్చు, ఈ మేకలు అయితే స్మాల్ మేకలు. ఇక్కడ వీటిని ఏమంటారన్న?
కంచి మేకలు అంటారు.
కంచి మేకలు అంటారు వీటిని.
నందిగామ మండి.
నందిగామ మండిలో అయితే కంచి మేకలు కూడా వస్తున్నాయి, చూడొచ్చు. రెండు అయితే వచ్చాయి. ఇది ప్రెగ్నెంట్ అన్న?
ప్రెగ్నెంట్ ఇది.
ఇది ఎన్నెళ్ళు ప్రెగ్నెంట్?
ఇంకొక వారంలో పది రోజులు ఈనిద్ది.
ఇంకా టెన్ డేస్లో అయితే ఇది డెలివరీ అయిద్దని చెప్తున్నారు. ఇది ఎన్ని పిల్లలు పెడుతుంది ఒకటి?
నాలుగు పెట్టిద్ది ఇది.
ఇది ఒకటి వచ్చేసి నాలుగు పిల్లలు అయితే పెట్టడం జరుగుతుంది.
నాలుగు పిల్లలు పెట్టింది.
దీని ధర ఎంత చెప్పారు?
పదమూడు వేలు.
పదమూడు వేలు చెప్పారు దీని కాస్ట్ అయితే. ఆ తెల్లదన్న?
తొమ్మిది వేలు.
ఆ తెల్లది వచ్చేసి తొమ్మిది వేలు చెప్తున్నారు. ఇది ప్రెగ్నెంటా? తెల్లది ఇది వచ్చేసి వైట్ కలర్ వచ్చేసి మామూలుది.
లేదు, మామూలు అది. అంతే
ఇదైతే ప్రెగ్నెంట్. ఇది పదమూడు వేలు చెప్పారు, అదైతే తొమ్మిది వేలు చెప్పారు.
అంతే.
మీకు ఎవరికైనా ఈ కంచె మేకలు కావాలంటే ఎన్టీఆర్ జిల్లా నందిగాం సంతకైతే వచ్చి కొనుగోలు చేయగలరు. మన నెంబర్ చెప్పు అన్న.
Nine double eight five double one two five nine eight.
Nine double eight five double one two five nine eight. మీకు ఎవరికైనా మేకలు కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు.
నాలుగు.
Okay, thank you.